ఎస్ రవి గారు, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ ఆ డిఫరెన్స్ అయితే కనిపించేటట్టు చూపించారు, master bedroom and guest bedroom. ఇప్పుడు సో ఈ Children Bedroom గురించి ఏం చెప్తారు?
మెయిన్ Children Bedroom అంటే మా క్లయింట్ వాళ్ళ అబ్బాయి స్పెషల్గా చాలా చాలా స్పెషల్గా ఈ బెడ్రూమ్ అనేది డిజైన్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి డార్క్ థీమ్ అనేది చాలా ఇష్టం అనమాట.
ఓకే.
ఆ ఉద్దేశంతోనే ఇక్కడ టోటలీ అంటే ఆ డార్క్ థీమ్ని మిస్ కాకుండా మనము ఫుల్లీ డార్క్ గ్రే అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది లామినేట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇందులో చూసుకుంటే ఇక్కడ ఫాల్ సీలింగ్ మనం ప్లెయిన్ ఫాల్ సీలింగ్ చేసి ఈ విధంగా మీరు చూడండి వెనీర్ డిజైన్స్ ఇక్కడ మనం ఫాల్ సీలింగ్లో ఇవ్వడం జరిగింది.
ఆ! అవునవునవును. హ్మ్.
ఈ ప్రాజెక్ట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్లెయినే చేసాం, కానీ ఇక్కడ అడిషనల్గా తను అడిషనల్గా ఇలాంటి ప్యారలల్గా కొన్ని ఇలా బోర్డ్స్ కావాలని చెప్పారు.
అవును. వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి ఇట్లా చేశారు. హ్మ్.
ఎగ్జాక్ట్లీ అందులో మనము లైట్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా మనము చూసుకుంటే ఇంటీరియర్ డిజైనింగ్లో వుడ్ వర్క్లో చూసుకుంటే ఇక్కడ బెడ్ చేసాం, బెడ్ బ్యాక్ సైడ్ వాల్ కూడా డిజైన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అండ్ ఆల్సో టీవీ యూనిట్ చేసాము అండ్ స్వింగ్ వార్డ్రోబ్ అనేది ఇక్కడ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలాంగ్ విత్ ఒక డ్రెస్సింగ్ యూనిట్ మనం ఇక్కడ ఈ బెడ్రూమ్లో మనం డిజైన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది.
హ్మ్.
బెడ్లో కూడా మనము ఈ విధంగా స్టోరేజ్ బెడ్ కమ్ ఇట్లా ఈ విధంగా హాఫ్ కర్వ్ అనేది మనం చేయడం జరిగింది అనమాట.
హ్మ్. ఇది మీరే చేసారా?
యా, మేమే చేసాం ఈ బెడ్.
హ్మ్.
సో అండ్ నెక్స్ట్ వచ్చేసి టీవీ యూనిట్ చేసాం చూడండి మీరు ఇక్కడ.
హ్మ్.
ఈ టీవీ యూనిట్ కూడా మనమే డిజైన్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇందులో కూడా మీరు చూసుకోవచ్చు టూ కలర్ కాంబినేషన్లో మనం టీవీ యూనిట్ డిజైన్ చేసాం.
హ్మ్.
అండ్ ఇక్కడ అడిషనల్గా ఈ విధంగా ప్రొఫైల్ సెటర్ ఇచ్చాం.
హ్మ్.
అండ్ ఇక్కడ ఒక డ్రా ప్రొవిజన్ కూడా మనం ఇవ్వడం జరిగింది టీవీ యూనిట్లో.
ఒక టీవీ యూనిట్ తప్ప మిగతా అంతా డార్క్‌గా కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ డార్క్.
<chuckles> హ్మ్.
అండ్ ఈ వార్డ్రోబ్ గురించి మాట్లాడుకుంటే మీరు చూడొచ్చు, ఈ ఫుల్లీ ప్రొఫైల్ షట్టర్ వార్డ్రోబ్ అనేది ఇక్కడ మనం డిజైన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇందులోనే మనము టోటల్ ఫోర్ షట్టర్స్ అనేది ఇచ్చాం.
ఎందుకు వుడెన్ ఎందుకు యూజ్ చేయలేదు? అది కస్టమర్ చాయిసా? లేకపోతే మీరేమన్నా డిజైనింగ్ కోసం?
లే లే క్లయింట్ వాళ్ళ అబ్బాయి స్పెషల్గా ఇట్లా ప్రొఫైల్ షట్టర్సే కావాలని కోరుకున్నారు.
హ్మ్. హుహుహు.
ఇంటర్నల్గా లైటింగ్ కూడా ఇలా విధంగా కోరుకున్నారు అనమాట.
ఓకే. ఓకే.
సో తనకి ఇదే కావాలని కోరుకున్నారు కాబట్టి మనం ఇక్కడ ఈ ప్రొఫైల్ షట్టర్ డిజైనింగ్ ఇచ్చి పైన లాఫ్ట్లో మాత్రం ఈ విధంగా డోర్ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది.
హ్మ్. హుహు.
అందులో మాత్రం లైట్ గ్రే లామినేట్ అనేది మనం లాఫ్ట్లో వాడడం జరిగింది.
ఓకే. ఓకే. ఏంటి ఇదేంటిది?
సో ఇది bed back side wall unit అనమాట.
హుహుహు.
ఇందులో మనము లోవర్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డెన్ స్ట్రైప్స్ ఉన్న లోవర్స్ అనమాట.
హ్మ్.
ఇది మనము టూ సైడ్ ఇచ్చి మధ్యలో బ్లడ్ ప్రొవిజన్ ఇచ్చాము.
హ్మ్.
ఇక్కడ మనము బీడింగ్స్ ఇచ్చామండి.
హ్మ్.
ఈ బీడింగ్స్ లోపల యాక్చువల్గా వాల్ పేపర్ వస్తుంది, ఇంకా అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కుషన్ కూడా వస్తుంది అనమాట, ఇంకా అవ్వలేదు అది.
ఓకే.
సో ఈ రెండు ఫుల్ఫిల్ అయిపోతే ఈ టోటల్ రూమ్ అనేది చాలా నీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రూమ్ అనేది వస్తుంది అనమాట.
హ్మ్. ఇది కొంచెం చాలా డిఫరెంట్ గానే ఉంది.
సో వాళ్ళ అబ్బాయి ఇష్టం ఉన్న ప్రకారం మీరు చూడొచ్చు, వాళ్ళ అబ్బాయి ఇష్టం ఉన్న ప్రకారం మనం డిజైన్ చేసామండి.
జ డిఫరెంట్ గానే ట్రై చేశారని చెప్పాలి. హ్మ్.
అండ్ వాల్ పెయింట్ కూడా మీరు చూడొచ్చు, డిఫరెంట్గా తనకి ఇష్టం ఉన్నట్టు మనం డిజైన్ చేసాం.
అవును. హ్మ్.
తనకి ఎలా కావాలో అలానే మార్చాం అనమాట.
హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇందులో ఒక డ్రెస్సింగ్ యూనిట్. ఈ డ్రెస్సింగ్ యూనిట్ కూడా మనం ఇక్కడ డిజైన్ చేసి దీనికి ప్రొఫైల్ షటర్తో కూడిన మిర్రర్ అనేది ఇచ్చామన్నమాట.
హ్మ్. మిర్రర్ ఇచ్చారు. హ్మ్.
స్టోరేజ్ కూడా ఇచ్చాం కింద, లైక్ డ్రా స్టోరేజ్ ఇవన్నీ మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో వార్డ్రోబ్ ఉంది, టీవీ యూనిట్ ఉంది, డ్రెస్సింగ్ యూనిట్ ఉంది, అండ్ బెడ్ ఉంది.
హ్మ్. డ్రెస్సింగ్
బెడ్ బ్యాక్ ప్యానల్ కూడా మంచిగా ఎక్కడ ఏది మిస్ చేయకుండా మంచిగా క్లయింట్ వాళ్ళ అబ్బాయి చాలా జాగ్రత్తగా ఆహ్, డిజైన్ చేపించుకున్నాడు.
ఏది మిస్ చేయలేదు. హ్మ్. వాళ్ళ టేస్ట్ తగ్గట్టు మీరు బాగా డిజైన్ చేశారని చెప్పాలి.
ఎగ్జా ఎగ్జాక్ట్‌లీ అండి.